పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు అని మనం విని ఉన్నాం. కానీ అడగక ముందే మన యొక్క అక్కరనెరిగి మనకు సహాయము చేసేటువంటి మాత పరిశుద్ధ మరియ మాత. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి క్రైస్తవుల సహాయ మాతగా కొనియాడబడుతూ ఉన్నది. మరియ తల్లికి ఇవ్వబడినటువంటి అనేకమైనటువంటి బిరుదులలో చాలా గొప్ప బిరుదు క్రైస్తవుల సహాయ మాత, లేదా మరి యొక్క పేరులో చెప్పాలంటే నిత్య సహాయ మాత. నిత్యము మనకు సహాయము చేసేటువంటి మాత పరిశుద్ధ మరియ తల్లి. ఈనాడు యావత్ శ్రీసభ పరిశుద్ధ మరియ మాతను క్రైస్తవుల సహాయ మాతగా, నిత్య సహాయ మాతగా కొనియాడుతున్నది. నిత్యము మన కోసము ప్రార్థన చేసేటువంటి తల్లి. మనం అడగకపోయినా కూడా మన యొక్క అవసరములను ఎరిగి మనకి ఏమి కావాలి, మనకి ఏది అవసరము, మనం ఏ ఇబ్బందుల్లో ఉన్నాము, మనం ఏ కష్టములో ఉన్నాము, మనం ఏ బాధల్లో ఉన్నాము అని ముందుగానే గుర్తెరిగి మన కోసము తన యొక్క కుమారుని సన్నిధిలో ప్రార్థన చేసేటువంటి తల్లి పరిశుద్ధ మరియ తల్లి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, నీ కోసము నా కోసము మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారో లేదో తెలియదు, కానీ మరియ తల్లి మాత్రము ఖచ్చితంగా ప్రతినిత్యము కూడా మనందరి నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉంటుంది అనేది సత్యము. కాబట్టి ఆ తల్లి ప్రతినిత్యము కూడా మన యొక్క అవసరములను గుర్తెరిగి ఆ అవసరముల నిమిత్తమై తన యొక్క కుమారుని సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉంది, ప్రార్థన చేస్తూ ఉంటుంది అనేది మనందరికీ కూడా తెలిసినటువంటి సత్యం. యోహాను శుభవార్త 2వ అధ్యాయము 1 నుంచి 12 వచనములు మనం చూసినట్లయితే కానా పల్లి పెండ్లి వివాహమును మనం చదువుతూ ఉంటాం. అక్కడ పరిశుద్ధ మరియ మాత చేసినటువంటి విన్నప ప్రార్థన, అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా మరియ తల్లి దగ్గరికి వచ్చి మాకు ఇది లోటుగా ఉన్నది, ఇక్కడ ద్రాక్షారసం అయిపోయినది, కాబట్టి మీ కుమారుని దీనికోసం ప్రార్థించు, మీ కుమారుని అడుగు, ఆయన ఖచ్చితంగా చేస్తాడు అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా, ఆ పెళ్లి పెద్ద కావచ్చు, పెళ్లి కుమారుడు కావచ్చు, వారి యొక్క బంధువులు కావచ్చు, ఎవరు కూడా మరియ తల్లి దగ్గరికి వచ్చి ఆమెను అడగలేదు. కానీ ఎవరు అడగనప్పటికీ కూడా మరియ తల్లి గుర్తించింది అక్కడ ఏదో లోటుగా ఉన్నది, వారందరూ కూడా పడుతున్నటువంటి ఆ టెన్షన్ గమనించింది, ఏదో ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఏదో తబ్బిబ్బైపోతూ ఉన్నారు అని గ్రహించినటువంటి ఆ తల్లి వారికి ద్రాక్షారసము తక్కువ పడింది అన్నటువంటి విషయాన్ని గమనించినటువంటి మరియ తల్లి తన యొక్క కుమారుని దగ్గరికి చేరి ప్రార్థన చేస్తూ ఉన్నది. కుమారా, వారికి ద్రాక్షారసము లేదు, అని చెప్పేసి తన యొక్క కుమారుని ప్రార్థించినప్పుడు ఆ సమయంలో క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, ఓ స్త్రీ, అది నాకేమి నీకేమి అని అన్నప్పటికీ కూడా మరియ తల్లి మాట ప్రకారము అక్కడ ప్రభు పలుకుతున్నటువంటి మాట నా గడియ ఇంకనూ రాలేదు అని అన్నప్పటికీ కూడా మరియ తల్లి ప్రార్థించింది కాబట్టి ఆ సమయంలో అక్కడ గొప్ప అద్భుతము చేస్తూ ఉన్నాడు. తన మొట్టమొదటి అద్భుతము అక్కడ కానాపల్లి పెళ్లి విందులో చేసినటువంటి అద్భుతము మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయము ద్వారానే. కాబట్టి అడగక ముందే వారి యొక్క అక్కర్లను గుర్తించింది, వారి యొక్క అవసరాన్ని గుర్తించింది, వీరికి ఇది కొదువుగా ఉన్నది అని గుర్తించింది. కాబట్టి ఆ విషయము తన యొక్క కుమారుడితో చెప్తే ఖచ్చితంగా కుమారుడు ఇక్కడ అద్భుతము చేస్తాడు, వారి యొక్క అవసరాన్ని తీరుస్తాడు అని గుర్తించినటువంటి తల్లి చేసినటువంటి ప్రార్థన సహాయము ద్వారా అక్కడ గొప్ప అద్భుతము చోటు చేసుకుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ రీతిగా పరిశుద్ధ మరియమ్మ ప్రతినిత్యము కూడా మన యొక్క అవసరముల నిమిత్తమే ప్రార్థన చేసేటువంటి తల్లి. గమనించండి, అవసరము వేరు, కోరికలు వేరు. మనకు అనేకమైనటువంటి కోరికలు ఉంటాయి. వాళ్ళని చూసినప్పుడు, వీళ్ళని చూసినప్పుడు, అది చూసినప్పుడు, ఇది చూసినప్పుడు, వాళ్ళు కలిగి ఉన్న ప్రతిదీ చూసినప్పుడు, అయ్యో నాకు ఇది ఉంటే బాగుండే, నాకు కారు ఉంటే బాగుండే, నాకు బైక్ ఉంటే బాగుండే, ఇంత మంచి ఇల్లు నాకు కూడా ఉంటే బాగుండే అన్నటువంటి కోరికలు అనేకమైనవి వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కోరికలు. కోరికలు వేరు, అవసరములు వేరు. అవసరము నీకు ఏది కావాలి అనేది దేవుడికి తెలుసు, నీకు ఏది అవసరం అనేది దేవుడికి తెలుసు. కాబట్టి ప్రభు అవసరములు తీర్చేటువంటి వాడు. అదే రీతిగా మరియ తల్లి కూడా మన యొక్క అవసరముల కోసం ప్రార్థన చేసేటువంటి తల్లి. అంతేకాని మన యొక్క కోరికల కోసం కాదు, మన యొక్క ఇష్టాల కోసం కాదు, మన యొక్క అవసరముల కోసము ప్రార్థన చేసేటువంటి తల్లి పరిశుద్ధ మరియమ్మ. కాబట్టి ఈరోజు క్రైస్తవుల సహాయ మాతగా, నిత్య సహాయ మాతగా పరిశుద్ధ మరియమాతను ఈరోజు మనందరము కూడా కొనియాడుతూ ఉన్నాం. అనేకమైనటువంటి ప్రదేశాలలో దర్శనం ఇచ్చినటువంటి మరియ తల్లి వారి యొక్క అనేకమైనటువంటి కోరికలు, అనేకమైనటువంటి అవసరాల నిమిత్తమై తన యొక్క కుమారుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నది. ప్రతినిత్యము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నది. ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును మా కోసం ప్రార్థించమ్మా అని మనం చేసేటువంటి ప్రార్థనలో ప్రతినిత్యము కూడా ఆ తల్లి మనతో పాటు మోకరించి తన యొక్క కుమారునికి ప్రార్థన చేస్తూనే ఉంటుంది, విన్నవించుకుంటూనే ఉంటుంది. కాబట్టి పరిశుద్ధ మరియమాతను క్రైస్తవుల సహాయ మాతగా మనం కొనియాడుతూ ఉన్నాం. మన క్రైస్తవుల సహాయ మాత అని ప్రార్థన చేస్తున్నప్పటికీ, కొనియాడుతున్నప్పటికీ ఆమె క్రైస్తవులకి మాత్రమే సహాయం చేసేటువంటి తల్లి కాదు. ఆమె దరిచేరి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరి కోసము కూడా, ఎవరెవరైతే అక్కడికి చేరి ఆమె యొక్క విన్నపాన్ని, ఆమె యొక్క మధ్యస్థ ప్రార్థనను వేడుకుంటారో వారందరి కోసం కూడా ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఎవరెవరైతే విశ్వాసము కలిగి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనలో మరియ తల్లి యొక్క ప్రార్థన కూడా ఏకమవుతూ ఉంటుంది. నిర్మలమైనటువంటి ప్రార్థనలో మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం కూడా ఏకమవుతూ ఉంటుంది. స్వయంగా తన తల్లే మన కోసం ప్రార్థన చేసినప్పుడు కాక ప్రార్థనకు తిరుగుండదు. ఖచ్చితంగా ప్రభువు నుంచి సమాధానాన్ని పొందుకుంటాం. అదే కానాపల్లి పెళ్లి విందులో మనం చూసినటువంటి గొప్ప అద్భుతం. ఆమె ప్రార్థన చేసిందంటే దానికి తిరుగుండదు. ఆమె అడిగిందంటే ఇంకా తిరుగుండదు. అంటే ఖచ్చితంగా ప్రభు అద్భుతము చేసి తీరుతాడు. అది ఎంత పెద్ద అవసరమైన, అది ఎవరికి అసాధ్యమైనప్పటికీ కూడా సమస్తము కూడా నా ప్రభువునకు సాధ్యమే అన్నటువంటి విశ్వాసము మనం కలిగి ఉండి ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థనకి మరియ తల్లి యొక్క ప్రార్థన కూడా తోడవుతూ ఉంది. ఎందుకంటే ఆమె సహాయ మాత, నిత్యము కూడా మనకు సహాయము చేసేటువంటి తల్లి. కాబట్టి ఆ ప్రార్థన సహాయాన్ని మనం వేడుకున్నప్పుడు ఎప్పుడు కూడా వెనకడుగు వేయద్దు. మరియ తల్లి నుంచి ప్రార్థన సహాయాన్ని వేడుకోవడానికి అమ్మ మా కోసం ప్రార్థించమ్మ. గమనించండి, ఇక్కడ మరియ తల్లి అద్భుతాలు చేయదు. చాలా మంది అనుకుంటూ ఉన్నారేమో, మరియ తల్లి అద్భుతము చేస్తుంది, మరియ తల్లి మా జీవితంలో స్వస్థపరుస్తుంది, మరియ తల్లి ద్వారానే మాకు ఈ యొక్క అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారే. కానీ మరియ తల్లి ఏ అద్భుతము కూడా చేయదు. కానీ అద్భుతాలు చేయడానికి ఆమె సహాయము చేస్తూ ఉన్నది. అద్భుతాలు జరగడానికి ఆమె ప్రార్థనా సహాయం చేస్తూ ఉన్నది. మన జీవితంలో గొప్ప కార్యాలు జరగడానికి ఆమె యొక్క తోడ్పాటు ఉంటూ ఉన్నది. తన యొక్క కుమారుడికి మన యొక్క విన్నపాలను, మన యొక్క అవసరాలను ప్రతినిత్యము కూడా విన్నవించుకుంటూ ఉంది ఆమె యొక్క మధ్యస్థ ప్రార్థన. లోకము కోసము క్రీస్తు ప్రభువే ఏర్పాటు చేసినటువంటి మధ్యవర్తి ప్రార్థనా సహాయకురాలు సాక్షాత్తు తన తల్లి అయినటువంటి పరిశుద్ధ మరియమ్మ. ఆ తల్లిని మనందరికీ కూడా సహాయముగా తల్లిగా దయచేసి ఉన్నాడు. కాబట్టి ఈ లోకము కోసం మరియ తల్లి ప్రతినిత్యం కూడా ప్రార్థన చేస్తూనే ఉంటుంది. నీ అవసరములను గుర్తెరిగి ఆమె నీ కోసం ప్రార్థన చేస్తుంది. నో మ్యాటర్ నువ్వు క్రైస్తవుడివా ఇతరుడివా ఎవరివైనా సరే, నువ్వు ప్రార్థన సహాయాన్ని వేడుకున్నప్పుడు ఆమె నీ కోసము ప్రభుని సన్నిధిలో, తన కుమారుని సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తుంది అనేది సత్యం. కాబట్టి ఈరోజు అనేక మంది ప్రజలు మరియ తల్లి యొక్క దర్శనాలు జరిగినటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి కోకొల్లలుగా వేల మంది, లక్షల మంది జనాభా వెళ్ళి ఆమె యొక్క ప్రార్థన సహాయాన్ని వేడుకుంటూ ఉన్నారు, మధ్యస్థ ప్రార్థన కోరుకుంటూ ఉన్నారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సార్లు వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. అదే ప్రదేశంలో మాత్రమే అద్భుతాలు జరుగుతాయా అంటే కాదనే చెప్పాలి. కానీ ఎక్కడ ఉండి నువ్వు ప్రార్థన చేసినా ఆ తల్లి నీ కోసం ప్రార్థిస్తుంది అనేది సత్యం.
కానీ మరియ తల్లి ద్వారా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అద్భుతాలకి అనేకమైనటువంటి నిదర్శనలు మనకున్నాయి, అనేకమైనటువంటి సాక్ష్యాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో మంది గొప్పగా సాక్ష్యం ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు వ్యక్తులు. వారి యొక్క జీవితం ద్వారా మరియ తల్లి యొక్క ప్రార్థన సహాయం ద్వారా జరిగినటువంటి అద్భుతాలు కోకొల్లలుగా మనకి సాక్ష్యాలు వినబడుతూ ఉన్నాయి. కాబట్టి పరిశుద్ధ మరియమాత మన కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆమె ప్రార్థన ద్వారా మన జీవితాలు అద్భుతాలు జరుగుతాయి అనేది ముమ్మాటికి సత్యము ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి క్రైస్తవుల సహాయ మాతగా ఈరోజు మరియ తల్లి కొనియాడబడుతూ ఉండగా, క్రైస్తవుల సహాయమాత నిత్యము కూడా మనకు సహాయము చేస్తూ తన యొక్క ప్రార్థన సహాయాన్ని, తన యొక్క విన్నప ప్రార్థన సహాయాన్ని మన కోసం చేస్తూనే ఉంటుంది అన్నటువంటి విశ్వాసముతోటి మనం ప్రార్థన చేసినట్లయితే నీ కోసం ప్రార్థన చేయడానికి మరియ తల్లి సిద్ధముగా ఉన్నది. కాబట్టి ఆ తల్లి ప్రార్థన సహాయాన్ని వేడుకో. ఆమె దేవత అని చెప్పేసి చాలా మంది ఆలోచన కలిగి ఉంటున్నారు, కానీ ఆమె దేవత కాదు, ఆమె సామాన్యమైనటువంటి స్త్రీ. కానీ సామాన్యమైనటువంటి స్త్రీ దేవాది దేవుణ్ణి తన యొక్క గర్భమున మోసింది కనుక ఆమెకి దేవుడే అంత గొప్ప స్థానాన్ని ఇచ్చారు. దేవుని తల్లిగా పిలువబడేటువంటి స్థానాన్ని ఇచ్చారు. మనందరి కోసం కూడా ప్రార్థన చేసేటువంటి గొప్ప భాగ్యాన్ని, గొప్ప బాధ్యతను మరియ తల్లికి ప్రభువే దయచేశాడు. కాబట్టి ఆ బాధ్యతను ఆమె మరువకుండా నిత్యము కూడా మన కోసం ప్రార్థన చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే అది తన యొక్క బాధ్యతగా ఆమె స్వీకరించింది. ఇదిగో నీ కుమారుడు అని చెప్పేసి ఎప్పుడైతే యోహాను గారిని తన యొక్క చేతుల్లోనికి, మరియ తల్లి చేతుల్లోనికి క్రీస్తు ప్రభు అప్పగించాడో, యోహాను గారు మాత్రమే కాదు, సమస్త మానవాళిని ఆమె చేతుల్లోనికి క్రీస్తు ప్రభు అప్పగించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా నీ కుమారుడు, ప్రతి బిడ్డ కూడా నీ కుమార్తె. కాబట్టి వారి కోసం నిత్యము కూడా ప్రార్థించేటువంటి తల్లిగా, వేడుకునేటువంటి తల్లిగా నువ్వు ఉండు, సహాయము చేసేటువంటి తల్లిగా నీవు ఉండు అని చెప్పేసి క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి మాట ప్రకారము ఆమె ప్రతినిత్యము కూడా మన కోసము ప్రార్థన చేస్తూ ఉంటుంది అనేది ముమ్మాటికి నిజము, సత్యము. ఆ సత్యాన్ని గ్రహించినటువంటి మనందరము కూడా మరియ తల్లి యొక్క ప్రార్థనా సహాయాన్ని వేడుకుంటూ జీవించుదాం. క్రైస్తవుల సహాయమాత సమస్త మానవాళికి కూడా తన యొక్క సహాయాన్ని, ప్రార్థనా సహాయాన్ని అందించాలి. తన దరికి చేరి ప్రార్థించినటువంటి ప్రతి వ్యక్తి కోసం కూడా, ప్రతి ఒక్కరి అవసరం కోసము ఆ మరియ తల్లి ప్రార్థన చేస్తూ ఉంటుంది అన్నటువంటి నమ్మకంతో ఆ ధైర్యాన్ని మనందరం కూడా ఈ లోకానికి ఇవ్వాలి. మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అద్భుతాలే నేను నిదర్శనము, సాక్ష్యములుగా ఉంటూ ఉన్నాయి.
కాబట్టి అదే నమ్మకంతో, విశ్వాసంతో క్రైస్తవుల సహాయమాత మరియమాతను మనందరం కూడా వేడుకుందాం, ప్రార్థన చేద్దాం, ఆమె యొక్క సహాయాన్ని పొందుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు, పరమ పవిత్రుడైన దేవా, పరిశుద్ధ మరియ మాత్రం అందరి మాతగా, మా అందరి తల్లిగా దయచేసినందుకు మీకు స్తోత్రములు. నేడు క్రైస్తవుల సహాయమాతకు మేము కొనియాడుతూ ఉండగా ఆ తల్లి యొక్క ప్రార్థన సహాయంతో ప్రభు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా యొక్క ప్రార్థన ప్రభు మీరు ఆలకించండి. మీ తల్లి చేసే ప్రతి ప్రార్థన ప్రభు మీరు ఆలకిస్తూ మా ప్రార్థనకు సమాధానం దయచేయండి. క్రైస్తవుల సహాయమాత మా కొరకు నిత్యము కూడా మీ కుమారుని సన్నిధిలో ప్రార్థన చేయమని ఈ మనవులు మన ఆదరణ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.